గుడిలో ప్రసాదం లాంటి కమ్మటి రుచితో ఇంట్లోనే మనము చింతపండు పులిహోరని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూస్తున్నారు కదా, మొదట ఒక 50 గ్రాముల చింతపండుని వేడి నీళ్ళల్లో ఈ విధంగా నానబెట్టుకోండి. తర్వాత దాని నుంచి ఒక గ్లాస్ నీళ్లు పోసి పులుసు తీసుకొని 4-5 పచ్చిమిర్చిని కట్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్ మీద ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద చింతపండు పులుసుని ఉడికించుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పలుకుగా అన్నాన్ని నీట్గా ఉడికించుకొని ఆ అన్నాన్ని అంతటిని ఒక పళ్ళెంలో ఆరబెట్టుకోండి. ఇలా ఈ విధంగా అన్నాన్ని అంతటినీ కూడా నీట్గా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత చింతపండు పులుసు ఉడికిందో లేదో మనం తెలుసుకోవాలంటే మనం పచ్చిమిర్చి వేసాం కదండి, అది కొంచెం మెత్తగా అయ్యి ఈ విధంగా వస్తే చింతపండు పులుసు మనకి రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడీ చేసుకున్న పులుసుని పక్కకు పెట్టుకొని తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఒక పావు చెంచా జీలకర్ర కూడా వేసి వాటిని వేయించుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని మెత్తగా పొడి కట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని వేరుశనగపప్పు, 7-8 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని వీటన్నింటినీ కూడా దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వేపిస్తే వేరుశనగపప్పు కానీ ఈ మిర్చి కానీ మంచి రుచి వస్తాయండి. తర్వాత ఒక చెంచా ఆవాలు, 2 చెంచాల పచ్చెనగపప్పు వేసుకొని వాటిని చిటపటమనే వరకు వేగనివ్వాలి. అలా చక్కగా వేగిన తర్వాత, పోపు వేగిన తర్వాత ఇందులో మనము 4-5 ఎండుమిర్చిని తుంచి వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఎండుమిర్చిని కూడా వేసుకొని తర్వాత వీటి వేగాక ఒక హాఫ్ చెంచా పసుపును కూడా వేసి వేగనివ్వాలి. ఇలా పసుపు వేస్తే మంచి వాసన వస్తుందండి పులిహోరకి. తర్వాత ఒక 4-5 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని అందులోనే ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికించటం వల్ల చింతపండులో ఉండే పచ్చి వాసన కొద్దిగా ఏమైనా ఉంటే పోయి మంచి ఫ్లేవర్ వస్తుందండి పులిహోరకి. తర్వాత మనం రెడీ చేసుకున్న ధనియాల పొడిని కూడా వేసుకొని అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పులుసుని అన్నంలో మనం ఇందాక ఆరబెట్టుకున్న అన్నంలో వేసి కొంచెం ఉప్పు చూసుకోవాలండి కలిపేటప్పుడు. చూసుకొని అంతా ఒకసారి కలుపుకునేసేస్తే కమ్మనైన చింతపండు పులిహోర మనకి రెడీ అవుతుంది. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. కమ్మగా 2 డేస్ పాటు నిల్వ కూడా ఉంటుంది. లైక్ చేయండి.